హాయ్ అండి, welcome to our channel Harivillu. నేను కాకరకాయ కారం చేశాను. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి. కాకరకాయ అంటే చేదుగా ఉంటుంది అనేవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, టేస్ట్ అంత బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా కాకరకాయలను రౌండ్గా కట్ చేసుకోండి. నేను తెల్ల కాకరకాయలు తీసుకున్నాను. నేను మొత్తం హాఫ్ కేజీ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న కాకరకాయలు వేయండి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోండి. మీకు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. రెండు సార్లు వేయించుకున్నాను. మొత్తం ఒకేసారి వేయిస్తే ఆయిల్ ఎక్కువగా పడుతుంది, అందుకని రెండుసార్లు వేయించుకోండి. మీకు ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు ఒక చిన్న టిప్ చెప్తానండి. నైట్ నిద్ర రాకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, మీ ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది. మన కళ్ళ మీద అది టూ డ్రాప్స్ వేసి clockwise and anti clockwise డైరెక్షన్లో ఫైవ్ మినిట్స్ మసాజ్ చేయండి. మీరు ఐస్ ఓపెన్ చేయలేరు, వెంటనే టెన్ మినిట్స్లో నిద్రపోతారు. ఆలివ్ ఆయిల్ ఉన్న అప్లై చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఇవి వేగే టైంలో కావలసిన కారం కలిపి పెట్టుకుందాం. హాఫ్ గ్లాస్ ఉప్పు, పసుపు, వన్ గ్లాస్ కారం, మెంతిపిండి హాఫ్ స్పూన్ వేసి అన్నీ కలిసేలా కలుపుకోండి. వేయించిన కాకరకాయల్లోకి దంచుకున్న ఎల్లిపాయలు, మనం కలిపి పెట్టుకున్న కారం వేసి అంతా కలిసేలా కలుపుకోండి. తర్వాత మనం వేయించుకోగా మిగిలిన ఆయిల్ ఉంటుంది కదండి, అదే ఆయిల్ కొంచెం ఇందులోకి యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా కలిసేలా కలుపుకోండి. అంతే, మన కాకరకాయ కారం రెడీ. మీరు నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. కాకరకాయ అసలు చేదుగా ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.